హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు అండి. మా ఇంటి దగ్గర దుర్గమ్మ అయితే కాత్యాయని దేవి అవతారంలో, లలిత అవతారంలో కూడా ఇక్కడ రెండు గుళ్ళు ఉంటాయండి మాకైతేను. అక్కడ ఇక్కడ కూడా లలితాదేవి అవతారం ఒక టెంపుల్లో, ఒక టెంపుల్లో కాత్యాయని అండి.
కేసరి పాయసము
ఇవాళ నైవేద్యం అని చెప్పారండి స్వామివారు అయితేనే. నేనైతే కేసరి చేసి పెట్టాను.
ఒక కప్పు
కప్పు నూకకి నాలుగు కప్పులు వాటర్ తీసుకొని ముందుగా అయితే నేను మరిగించుకున్నానండి. పక్కనైతేని ప్యాన్లోని ముందుగా జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నాను కదండి, నూక కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మరుగుతున్న నీటిలో రెండు ఏలక్కాయలు, చిన్న పసుపు వేసానండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే వాడలేదు. వేడి నీళ్ళతో నూకను బాగా కలపాలండి, వాటర్ అంతా ఇంకిపోయే వరకు. ఒక కప్పు తీసుకున్నానండి.
నూక తీసి
ఒక కప్పు నూకకి కప్పున్నర పంచదార అయితే నేను తీసుకున్నాను కొలత. రెండు ఉండలనేవి లేకన్నా బాగా కలపాలండి.
వేసుకొని
కొంచెం కొంచెం ఒక్కో స్పూన్ నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోవాలండి. నేనైతే కొంచెం బాదం తురిమాను అనమాట, బాదం కూడా వేసుకున్నానండి. టెంపుల్ స్టైల్లో టెంపుల్లో పెట్టే ప్రసాదంలా మంచిదండి.
ఉంటుందండి.
పచ్చకర్పూరం అయితే చిటికెడు అయితే నేనైతే వేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యంగా కేసరి అండి. మా ఇంటి దగ్గర దుర్గమ్మ అయితే కాత్యాయని దేవి అవతారంలో ఉందన్నమాట. ఇంకోనండి అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.